జగన్ గారి మీద దాడి ఇప్పుడు. సో అంతకుముందేమో నాన్నన్నారు, ఆ తర్వాత బాబాయ్ అన్నారు, కోడికత్తి అన్నారు, ఇప్పుడేమో రాయ్ అంటున్నారు. సో ఇదంతా కూడా జనాల యొక్క ఇంటెన్షన్ని క్రియేట్ చేసుకోలేదంటే జాలి క్రియేట్ చేసుకోవడానికి అంటారు. ఇదంతా ఏంటి, వాళ్ళ యొక్క వ్యూహం ఏంటంటారు?
అంటే వీళ్ళు వ్యూహం ఎవరు చేస్తారు?
ఆ!
chandrababu నాయుడు గారి మీద ఎవరో చెప్పులు ఇచ్చారంట, మొన్న pawan kalyan గారి మీద ఎవడో బ్లేడుతో దాడి చేస్తానికి వచ్చాడంట.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఇతని మీద రాయేసి కొడితే రక్తం కూడా కనపడుతుంది.
అవును.
రాయి అబద్ధం అనలేం కదా, రక్తం కనపడుతుంది.
హ్మ్.
ఆయన మీద చెప్పేసినప్పుడు వాళ్ళు వేయించుకున్నారు అన్నారు, ఈయన మీద బ్లేడ్ వచ్చినప్పుడు అది బోగస్ అన్నారు, ఇప్పుడు ఈయన మీద రాయేస్తే ఈయన వేయించుకున్నారంటారు. నాకు ఒక్కటే డౌటు, అసలు ఈ ముగ్గురు నాయకులంతా పిరికి వాళ్ళ ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటున్నారా?
హ్మ్.
వీళ్ళకి సెక్యూరిటీ వలయం,
హ్మ్. మనం అనుకున్నట్టు రెగ్యులర్‌గా.
ఆయనేమో జెడ్ కేటగిరీని పెట్టుకున్నారు chandrababu నాయుడు గారు, ఈయన pawan kalyan గారు కూడా ఆయన గవర్నమెంట్ ఇది ఉంది, ప్లస్ ఆయన సొంత సెక్యూరిటీ ఉంది.
అవును. హ్మ్. సొంతగా ఉంది. యాహ్!
మరి ఆ వలయాన్ని దాటుకుని ఎట్టా వస్తారు వాళ్ళు? ఈయన కూడా చుట్టూతా why category, ఆయన కూడా జెడ్ కేటగిరీ ఏముందో మరి జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళ మీద రాయబడింది.
హ్మ్.
పోతే సొంతంగా రాయేసుకునే అంత ధైర్యం కానీ, సొంతంగా బ్లేడ్ వేయించుకునే అంత ధైర్యం కానీ, సొంతంగా చెప్పులు వేయించుకునే అంత ధైర్యం కానీ ఉంటే వీళ్ళు కేటగిరీలు ఎందుకు జనరల్ పబ్లిక్లోకి రాగలరు కదా.
హ్మ్.
పబ్లిక్ ఇంట్లో ఉంటేనే సెక్యూరిటీ పెట్టుకుని బతుకుతున్నారు వీళ్ళు. వీళ్ళు సొంతంగా వేయించుకునేంత ధైర్యం ఉందని నేను నమ్మను. ఎవరైనా ముగ్గురు నాయకులు, వీళ్ళ ముగ్గురికి సో వీళ్ళంతటి వీడు నువ్వు రాయేసి కొట్టు నాకు రక్తం వస్తుంది నేను జగన్మోహన్ రెడ్డి, నువ్వు చెప్పేసి కొట్టు నాకు సింపతి వస్తుందని chandrababu నాయుడు గారు, అదే నువ్వు బ్లేడ్తో కోసేయమ్మా నాకు సింపతి వస్తుందని ఆయన, వీళ్ళందరూ అంటారంటే నాకైతే నమ్మకం లేదు, అంత ధైర్యం ఉందని నేను నమ్మను వీళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ఇవాళ ఆయనకి రాయి ఇక్కడ తగిలింది, ఇక్కడెక్కడో తగిలింది, అది ఇక్కడ తగిలితే నాకు తెలిసిన ఇక్కడెక్కడో తగిలితే చచ్చిపోతారంటారు.
హ్మ్. పై. అవును.
అంత రిస్క్ తీసుకుంటాడా?
హ్మ్.
కొట్టుకుని ఇక్కడ కొడితే పోతాను కదా, చచ్చిపోతాను భయం వేసి పోలీసులను చుట్టూతో సెక్యూరిటీ తుపాకులు పెట్టుకునే మనిషి రాయేసి ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టు అనేది చెప్పడు కదా.
హ్మ్.
సో డెఫినెట్గా మిస్ అవ్వచ్చు, ఆడెవడో నాన్ ప్రొఫెషనల్ వాడితో కొట్టించుకోడు.
హ్మ్.
సో ఇవన్నీ మనం మాట వెంటనే వాళ్ళు వాళ్ళు కొట్టించుకున్నారని వాళ్ళు వీళ్ళు, ఇప్పుడు chandrababu నాయుడు గారు వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కొట్టరు.
హ్మ్.
ఇదేంటంటే నమ్మ దండలేస్తారని నువ్వు ఎంత ఆశగా జనంలోకి వెళ్తున్నావో అంతే ఉంటుంది. నిన్ను ప్రేమించేవాడో లేకపోతే నిన్ను నీ దగ్గర నుంచి ఏదో పదవి ఆశించేవాడో ఇంకోటి ఆశించేవాడో దండలేస్తారు, జిందాబాదులు కొడతారు. నువ్వంటే అసహ్యం ఉన్నవాళ్ళు, నువ్వంటే కోపం ఉన్నవాళ్ళు రాళ్ళు వేస్తారు, ఇది వేస్తారు. దీనికి పార్టీలకి లింక్ ఉండదు. ప్రజలు కదా, పబ్లిక్లోకి నువ్వు వస్తున్నావు, నువ్వు పబ్లిక్లోకి వస్తున్నా నేను సింపతైజర్ అయి ఉండొచ్చు, తెలుగుదేశం సింపతైజర్ అయి ఉండొచ్చు, నేను నాకు chandrababu జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉండొచ్చు, నేను రాయేసి ఉండొచ్చు.
హ్మ్.
సింపుల్. లేదనుకుంటే వాళ్ళ పార్టీలో వాళ్ళే రాయేస్తే తగలకుండా ఉంటే రాయి పడిందంటే అన్నకి సింపతి వచ్చి ఓట్లు వస్తాయని వాళ్ళ సింపతైజర్లు కూడా వేసి ఉండొచ్చు, అది కూడా జరిగి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే chandrababu నాయుడు గారి మీద చెప్పేసింది కూడా అదే స్టైల్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆయన మీద బ్లేడ్ వేసింది కూడా అలాంటి స్టైల్ అయ్యి ఉండొచ్చు. వీళ్ళందరూ ఎవరు ఏమి చేస్తున్నారు అనేది పూలు వేసినప్పుడు ఒకటిను ఇది ఇంకోటి. పూలు వేసినప్పుడు అబ్బా నాకు అంత జనం అంతా నా చుట్టూ ఉన్నారని, చెప్పులు వేసినప్పుడు పక్కనోడు చేశాడు అనేది. పూలు మరి పక్కన chandrababu నాయుడు గారు చెప్పి పూలు వేయించారు జగన్మోహన్ రెడ్డి గారికి అని ఎప్పుడు చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు పూలు పంపించి chandrababu నాయుడు గారికి వేయించారని ఎప్పుడు చెప్పారు? అది చెప్పరు ఎందుకు మరి?
అది కామన్ థింగ్ కదా!
అదేం కామన్, రాళ్ళు వేయటం చాలా కామన్ అమ్మ.
కానీ ఈ సంఘటన అంటే సార్
ఎప్పుడో కృష్ణ గారు వెళ్ళినప్పుడు కృష్ణ గారి మీద రాయేశారు, ఎన్టీ రామారావు గారి మీద కత్తి ఏలు కత్తి దిగింది.
ఆ! ఆ! అవునవును.
ఎప్పుడు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకు దీన్ని అంతా పెద్ద ఇష్యూలుగా చేసుకుంటున్నారు?
హ్మ్.
ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారికి రాయి తగిలింది, చాలా సింపుల్. అక్కడ పక్కనే ఆయనకి నాకు తెలిసి సీఎం కాబట్టి అంబులెన్స్ ఉండే ఉండి ఉంటుంది. ఓ టించర్ దూది టించర్ ముంచి తుడిసేసి ఒక చిన్న పట్టి ఇక్కడ వేసి ఓ టెట్నస్ పొడిస్తే అయిపోయింది అక్కడికక్కడ.
హ్మ్.
ఈయన దానికి పెద్ద డ్రామాలాగా అక్కడికి నుంచి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో దానికి ఏదో చేసి ఏముంది అక్కడ ఉందా అంటే, ఈ దేశంలో భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, మన తెలుగు వాళ్ళు ప్రకాశం పంతులు గారు, ఇటువంటి వాళ్ళంతా తుపాకీ గుండెకి గుండె చూపించిన మన్యం లాంటి వాళ్ళు, ఉరితాడిని ముద్దు పెట్టుకున్న వాళ్ళు పుట్టిన దేశంలో వీరపాండ్య కట్ట బ్రహ్మని ఇటువంటివన్నీ చెప్పుకుని మనం బతుకుతున్నామే, మనం వీరులు సూర్లు అని బతుకుతున్నామే.
అదే గదా! కుట్లేయించుకోవడం. హ్మ్. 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 హ్మ్.
ఇంత పిరికి వాళ్ళు వీళ్ళు, ఇంత రాయి తగిలితే, ఇంత దెబ్బ తగిలితే హాస్పిటల్కి పరిగెత్తుకుంటా వీళ్ళు కట్లు కట్టించుకుని ఏడుపు ముఖాలు పెట్టుకు తిరుగుతున్న నాయకులు వీళ్ళంతా. ఏదన్నా జరిగిందంటే అమ్మో నన్ను చంపేస్తారని ఏడుస్తున్న నాయకులు, వీళ్ళకి ఓటేయాలా? ఇప్పుడు ఓటేయమని మీరు చెప్పమంటున్నారు, ఎవరికి చెప్పమనాలి, ఎవరికి ఓటేయమని చెప్పాలి?
<giggles>
వీళ్ళందరినీ గురించి ఏం మాట్లాడమంటారు?
<chuckles> లేదు.